మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఒక ప్రభంజనం, నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అవ్వాలని ప్రజలందరూ ఆకాంక్ష, కోరిక. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఈరోజు రిజల్ట్ని బట్టి చాలా చేంజ్, కసితో ఓట్లేసిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే రాష్ట్రం కావాలని కోరుకుందో, మనందరి భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, మన రాత మనమే రాయాలి అని ఓటర్ అనుకున్నారో వాళ్ళ రాత వాళ్లే రాసుకునే విధంగా మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం అనేది చాలా అదృష్టం. మా బాపట్ల నియోజకవర్గానికి నాలుగు పర్యాయముల నుంచి ఓడిపోతూ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలి అంటూ కార్యకర్తలందరూ కష్టపడి ఐకమత్యంగా జన సైనికులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కలిసేసిన కలిసి పనిచేసిన విధానాన్ని బట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏడో రౌండ్, పద్నాలుగు రౌండ్లు మాయి, పదిహేనో రౌండ్ ఆరు బూత్తులండి, ఆరు టేబుల్స్ అండి. ఏడో రౌండ్ పూర్తయ్యేదలికి పదిహేను వేల రెండు వందల నలభై నాలుగు ఓట్లతో తెలుగుదేశం పార్టీ బాపట్లలో ఆధిక్యంలో ఉంది అని చెప్పటానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, జన సైనికులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా సుమారుగా ఇంకా ఏడు రౌండ్లు ఉన్నాయి. రాబోయే గంటన్నర నుంచి రెండు గంటల్లో బాపట్ల రిజల్ట్ వచ్చేస్తుంది. సుమారుగా ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుస్తాము అని చెప్పడానికి నేనేమాత్రం సంకోచించట్లేదు. ఫలితాలు తీరును బట్టి తెలియజేస్తున్నా. ప్రతి రౌండ్లోనూ ప్రతి రౌండ్లోనూ మెజార్టీ వస్తూ ఒకే ఒక రౌండ్లో మెజార్టీ రాలేదు. కానీ అన్ని ఆరు రౌండ్లు మెజార్టీతో ఉన్నాం. రాబోయేట్లో కూడా ఏదన్నా ఒక్క రౌండ్ మిస్ అవుతుందేమో కానీ మిగతా ఆరు రౌండ్లు కూడా మెజార్టీలతో ఉంటాం. ఇదే ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో బాపట్ల గెలవబోతున్నది, గెలుస్తుంది అని రాబోయే రెండు గంటల్లో మరి మళ్ళీ మీకు తెలియజేస్తా. ఈ శుభవార్తని బాపట్ల ప్రజలకే కాకుండా మా పార్టీ అధ్యక్షులు, మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మీడియా మిత్రుల ద్వారా మీరందరూ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాపట్ల తెలుగుదేశం పార్టీని తీసుకురావటంలో అహర్నిశలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి ఓటు ఫలితాలు రాకముందలే నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీడియా మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు.